గవర్నమెంట్ కి సంబంధించిన ల్యాండ్స్ అన్ని మొత్తం తన పేరు మీద ఎక్కించుకుంటున్నా వాళ్ళ పేరు మీద ఎవరు కాంగ్రెస్ నాయకుల మీద ఇక్కడ ఎవరైతే లోకల్ గా ఆయన గెలిపించారో అంటే పంచాయతీ లెవెల్ కార్యకర్తలు ఉంటారు కదన్నా అవునవునవును వాళ్ళకి ఆ పదవి ఆ పదవి ఈ పదవి అని ఇచ్చి వాళ్ళందరినీ ఏకం చేసి వాళ్ళ తోడుతోని రోడ్డు పక్కన ఏవైతే మంచి భూములు ఉంటాయో పక్క రేట్లకి వెళ్ళాయి మంచి రేట్లకి వెళ్ళాయి భూముల్ని విజయ్ కనే ఒక ఫైవ్ ఎకర్స్ వేసుకున్నాడు దాని తర్వాత ఇక్కడ మా ఊర్లో ఉంటాడు ఆయనకి ఆయన హెల్ప్ చేసి కాబట్టి ఆయనకి మార్కెట్ కమిటీ చైర్మన్ ఆ పదవి ఇచ్చిండు సో టోటల్ గా వీళ్ళ ముందే అన్నారు మేము ఆనాటి రోజులు వేస్తామన్నారు అంటే నేను కాంగ్రెస్ పార్టీకి నిజంగా ఏదైనా సరే మంచి చేసిన వాళ్ళని మంచి అందాం చెడు చేసిన వాళ్ళని చెడు అందాం ఏ పార్టీకి సపోర్ట్ కాదు ఎవరికి సపోర్ట్ కాదు జనాలకు మంచి జరిగిందంటే ఎవరినైనా మెచ్చుకుందాం ఎవరినైనా నేత్రం వెతుకుందాం ఆ రోజు వైఎస్ఆర్ ను చూసి ఈ రోజు వీళ్ళకి అధికారం వచ్చింది తప్ప ఆ రోజు ఆ కాంగ్రెస్ పార్టీని చూసి వీళ్ళకి అధికారం వచ్చింది తప్ప ఆ రోజు వస్తాయని ఈ రోజు కానీ ఈ రోజు చూస్తే మాత్రం ఆ పాలన లేదు వైఎస్ఆర్ కు వాళ్ళ వైఎస్ఆర్ దారిలో మాత్రం దాసే ప్రసక్తి లేదని అనిపిస్తుంది అన్న ఏమంటారు అన్న కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ అధికారం వచ్చిందంటే దానికి రీజన్ సోనియా గాంధీ కాదు గాంధీ కాదు తోటి మనసుతో కొద్దిగా చేయగలిగిండు దాని తర్వాత ఇప్పుడు మనకి రాష్ట్రం విడిపోయినాక ఆ బ్రహ్మాండంగా ఆయన ఏదైతే పథకాలు పెట్టిందో అవన్నీ మనకి ఏంటారు ఆయన ప్రొసీడ్ చేయడం జరిగింది కానీ ఇప్పుడు వీళ్ళు తెస్తున్న విధానాలు ఎట్లయితే ఇప్పుడు మనకి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ తింటది అన్న ఖచ్చితంగా అవునవున అవును అదే పరిస్థితి ఉంది దాని వల్ల ఒక రోజుకి వచ్చేసి ఒక ఫోర్ క్రోర్స్ రావాలి అన్నా ఆల్రెడీ ఆర్టీసీ టూ థౌసండ్ క్రోర్స్ అప్పులు ఉన్నాయి అవును ఇప్పుడు ఇంకో ఫైవ్ ఇయర్స్ అలా కంటిన్యూ చేస్తే అవును టూ థౌసండ్ క్రోర్స్ కాస్త ఒక లెవెన్ థౌసండ్ లక్ష కోట్లో పోతుందన్న ఈ ఐదు సంవత్సరాలు అయితే లక్ష కోట్లు ఏర్తుంది నెలకు ముప్పై మూడు వేల కోట్లు వేసుకోండి సంవత్సరానికి పన్నెండు నెలలు ఎంత ప్రతి సంవత్సరం ప్రతి పదమూడు వేల కోట్ల దాకా అయితే ఆ లక్ష కోట్లకు రుణం ఉండిపోతాడు కదా ఆయన టూ హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు చెప్పింది కరెక్ట్ అన్నీ ఇప్పుడు ఒకప్పుడు మన ఎనర్జీ కెపాసిటీ ఎంత అంటే వాట్లు ప్రొటీస్ చేసేవాళ్ళం మనం ఓకే దాని మీద ఎనభై వేల కోట్లు ఖర్చు పెట్టి ఎనర్జీని

ఇచ్చే గ్యాస్ గురించి అడుగుతలేరు వీళ్ళు ఇచ్చే రెండు వంద రెండు వందల రెండు యూనిట్ల దానికి ఏంది కరెంటు కరెంట్ గురించి అడుగుతలేరు ఫ్రీ బస్సు గురించి అడుగుతలేరు ఒక్కటే అడుగుతారు అన్న ప్రతి ఒక్కరు మాకు ఇచ్చే దళిత మనకు వచ్చే రుణమాఫీ ఎటువైంది మాకిత్తున్న మాకు ఇస్తా అని చెప్పే రైతు రుణమాఫీ ఎటువైంది గివ్వే అడుగుతారు తప్ప వీళ్ళ ఇచ్చే వీళ్ళ నమ్మకం కూడా లేదు వాళ్ళు ఇస్తారని ఒక ఆరు గ్యారెంట్లు ఇస్తారని నమ్మకం కూడా ఎవరు వ్యక్తం చేస్తలేరు కానీ గత ప్రభుత్వం ఇచ్చిన సక్క ఈ భయ భై అని చెప్పేసి మాట్లాడుతుర్రు అన్న ఇప్పుడు వీరు అధికారంపై రావడానికి ఎన్నో వందల హామీలు ఇచ్చారన్న అవి ఇంపాసిబుల్ చేయడానికి అవును సో ఏమైందంటే వాళ్ళు బాండ్ పేపర్ లో రాసిచ్చారన్నా అవును ప్రతి నేను మా మా కాన్స్టియూన్ లే కూడా ఆయన బాండ్ పేపర్ రాసిచ్చారు మేము మేమైతే హామీలు ఇస్తున్నామో మేము ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసి తిరుగుదాం అనేసి

మంచిగా కంఫర్టబుల్ గా ఎవరికైతే ప్రాబ్లమ్స్ వస్తాయో వాళ్ళు ఖచ్చితంగా ధర్నా చోకెళ్ళి వీలు ఉండేది ఒకప్పుడు అవును కానీ ఇప్పుడు మాత్రం వాడు ధర్నా అంటేనే భయపడలేదు అవును వాడు లోపల వైద్యం తీసుకున్న కావాలని థర్మ్ మాత్రం చేయకూడదు ఓకేనా ఒక్క మాటలో ఏం చెప్తారన్న ఈ సంవత్సరం పాలన ఎట్ల నడిచింది ఈ సీఎం లో చేంజ్ అయితే ఏమైనా చేంజ్ అవుతుందా ఇంకా ఇంకో మాట చెప్తాన అన్న కోవిడ్ టైం లో సమర్థంగా

కాదన్న మొత్తం మార్కెట్ మొత్తం అంతా కొలుపుస్త ఈ ఉన్న పరిస్థితిలో మార్కెట్ కోలుకోవాలంటే చాలా టైం పడితే అవకాశం ఉంది మళ్ళీ అది ప్రభుత్వం మార్పుతోనే ఇంకో నాలుగు సంవత్సరాలు పడుతుందా ఇంకెన్ని పడుతుందంటే ఒకళ్ళ రూపాయి బయట అంటే భయం అవుతుంది ఈరోజు అరే ఈ తీత బయట తీస్తే ఏం జరుగుతుంది ఏమైనా పెట్టాలంటే ఎవడొచ్చి మళ్ళీ లంచాలు అడుగుతాడు ఎవడొచ్చి పైసలు అడుగుతాడని ఆ బాధల్లో జనాలు ఉన్నారు ఈరోజు అండ్

అక్కడ ఫ్రీ కరెంటు ఇక్కడ అంటే నమ్ముతున్నాం ఇంకా వీళ్ళు ఆరు గ్యారెంటీలు ఇస్తారని లేదన్న అది ఒకవేళ ఒకవేళ వాళ్ళు ఇస్తే ఎప్పుడు ఇస్తారంటే బిఫోర్ ఎలక్షన్స్ సిక్స్ మంత్స్ బిఫోర్ ఇస్తారు ఓకే నెలలు అది కూడా

ఇంకొకటి అన్న నేను ఒకటే చెప్పదలుచుకున్నా ఇప్పుడు ఏం మనము అయిందే అయిపోయింది నాలుగు సంవత్సరాలు భరిద్దాం ఉన్నటువంటి పరిస్థితిలో ఏం చేస్తే మనం ఈ దుర్మ అంటే ఇప్పుడు ఉన్నటువంటి సరి చేసుకోగలుగుతాం గుండె ముట్టడించాలి మీరు డిమాండ్ చేయాలి ప్రతి ఎక్కడెక్కడ ప్రజలు డిమాండ్ చేయాలి రాజీనామా వేయండి మరి పది

ఏం చేశారన్నా మా ప్రజలు తీర్ రాజీనామా ఏమన్నా చేయకపోతే ఇట్లా ఊకోరు కదా అన్న ఇప్పుడు కేసులు పెట్టుకుంటారు కరెక్ట్ కానీ ఇక్కడ ఏదైతే ఇప్పుడు మీద అయితే అది నేషనల్ లెవెల్ లో హైలైట్ అయితే ఈ ఫర్దర్ గా ఎలక్షన్స్ లో ఉండదన్న అదే ఇప్పుడు మీ స్థానిక ఎలక్షన్ లో తెలిసిపోతుంది అన్నా అన్నా స్థానిక ఎలక్షన్లలో ఏంది కథ ఏందని తెలుస్తుంది కదా అన్నా స్థానిక ఎలక్షన్ లో डेफिनेटగా బై నేమ్స్ ఉంది పీపుల్స్ కి डेफिनेटగా అయితే బీఆర్ఎస్ కి బటమ్ వస్తారన్న ఉంకో కాని వేరే కాల్ తీసుకుంటానా థాంక్యూ అన్నా రైట్ అన్నా